రాష్ట్ర స్థాయి ఉత్తమ అధ్యాపక అవార్డు గ్రహీతలకు ఆత్మీయ సన్మానోత్సవం. టీచర్స్ డే సందర్భంగా హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి ఉత్తమ అధ్యాపకులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర స్థాయిలో అధ్యాపక వృత్తిలో ఉత్తమ సేవలు అందించిన వారిని సీఎం రేవంత్ రెడ్డి సన్మానించి అవార్డులను అందజేశారు. నల్గొండ జిల్లాకు చెందిన కెమిస్ట్రీ లెక్చరర్, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లెక్చరర్ల సంఘం జిల్లా అధ్యక్షులు ఏ హేమ్లా నాయక్ మరియు ఫిజిక్స్ జూనియర్ లెక్చరర్, ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం అసోసియేషన్ ట్రెజరర్ ఎన్ ధనమ్మ రాష్ట్ర స్థాయి ఉత్తమ అధ్యాపక అవార్డులను అందుకున్నారు. కాగా శనివారం నల్గొండ జిల్లా ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం ఆధ్వర్యంలో అవార్డు గ్రహీతలకు ఆత్మీయ సన్మానోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అధ్యాపక వృత్తిలో వారు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట డిఐఓ భానునాయక్, మాజీ జీజేఎల్ఏ మరియు జీజేసీపీఏ అధ్యక్షులు మందడి నర్సిరెడ్డి, జీజేఎల్ఏ మాజీ అధ్యక్షులు గట్టుపల్లి అశోక్ రెడ్డి, ఆదిరెడ్డి సుదర్శన్ రెడ్డి, లక్ష్మీనారాయణ మరియు సీజేసీపీఏ అసోసియేషన్ అధ్యక్షుడు ధన్రాజ్, రేపాల శ్రీనివాస్ మరియు లైబ్రరీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జాదవ్ వీరయ్య, అసోసియేషన్ నాయకులు, సభ్యులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
వరకు నా వరకు కూడా ప్రిన్సిపల్ అసోసియేషన్లో కానీ జేఎల్ అసోసియేషన్లో కానీ నల్గొండ జిల్లా వాళ్ళే యాక్టివ్గా ముందున్నారు. ఇంకొక కల్చర్ ఏంటంటే నల్గొండ జిల్లాకు ఉన్న కల్చర్, నల్గొండ జిల్లాలో అందరినీ కలుపుకుపోతుంది. అంటే మన కొత్త వాళ్ళ, పాత వాళ్ళ, లైబ్రరీల, పీడీలా, నాన్ టీచింగా కాదా అనేది కాకుండా తేడా లేకుండా అందరినీ కలుపుకుపోయి కలిసి ఏదైనా ఉమ్మడి సమస్యల పైన పోరాటం చేయడం కానీ, మన జూనియర్ లెక్చరర్ల సంఘం పైన, సంఘం యొక్క సమస్యల పైన పోరాటం చేయడం కానీ ముందుకు తీసుకెళ్లే ఒక సంప్రదాయం, మంచి సంప్రదాయం ఈ జిల్లాలో మాత్రమే ఉన్నది. అది అదేవిధంగా ముందుకు మీరందరూ కూడా కొనసాగించాలని మన
సార్ మేము బాయ్స్ జూనియర్ కాలేజీలో కానీ కొన్ని టీసీలు పోవడం అనేది జరిగింది సార్. సరే, అది వల్ల రెసిడెన్షియల్లో సీట్లు రావడము, అటు ఇటు పాలిటెక్నిక్ సీట్లు రావడం వల్ల కొంతమంది వెళ్ళిపోయారు సార్. ఇప్పుడైతే మరి కొన్ని అడ్మిషన్లు అయితే ఉన్నాయి సార్. ఐదు వందల అడ్మిషన్ ఐదు వందల అడ్మిషన్లు ఉన్నట్టు సార్.
ఎన్నున్నాయి టోటల్?
నిన్న కూడా కొన్ని రెసిడెన్షియల్ సీట్లు వచ్చినందుకు
లేదు, అట్లా కాదు, ఆన్లైన్లో ఎన్ని ఉన్నాయి?
ఐదు వందల ముప్పై ఉన్నాయి సార్.
గర్ల్స్ కాలేజ్ దాటింది,
ఐదు వందల ముప్పై అడ్మిషన్లు ఉన్నాయి సార్. అది
అది లెక్కలేదు.
లాస్ట్ ఇయర్ సార్ మా అధ్యాపకుల అందరి కృషితోటి పదిహేను మందికి ఇంజనీరింగ్ సీట్లు వచ్చినాయి సార్. ఒక అబ్బాయికి టీటీసీ కూడా సీట్ వచ్చింది గవర్నమెంట్ కాలేజీలో. ఇక్కడనే కాదు కదా సార్, నకిరేకల్లో పనిచేసినప్పుడు కూడా చాలా.
అశోక్ సార్ ఏదో పని పెడుతున్నారు.
Congratulations Hemla sir and Dhanamma madam once again.
ఒక్కసారి స్లోగన్ చేయండి,
G J L A long live.